మిలువాక ఫస్ట్ చాయ్ మిర్రో తుచ్చేసి ముందరగా.
వా, చూడండి ఒకసారి బత్తలు ఏమున్నాయో. పీతలండి, సముద్రం పీతలు అనుకుంటా. అవన్నీ ఒకలా ఉన్నాయి. ఇది చూడండి, ఇది మామూలు నాటు పీతలా ఉంది కానీ చాలా పెద్దగా ఉందండి. ఇదైతే నాటు పీత అనుకుంటా, పెద్ద సైజు అనుకుంటా, పెద్ద జాతికి సంబంధించింది అయి అనుకుంటున్నాను. మన వెంకటలక్ష్మి వాళ్ళ అబ్బాయి, వెంకటలక్ష్మి అక్క ఉంది కదండి మన స్కూటీ అక్క, వాళ్ళ అబ్బాయి పంపించారండి నరసాపురం నుండి.
నర్సాపురం.
అక్కడ రొయ్యల చెరువు, రొయ్యల చెరువు దగ్గర వర్క్ అనమాట. మరి ఇవి రొయ్యల చెరువుయో సముద్రం, సముద్రమే అనుకుంటా, నరసాపురం సముద్రం కదండి. అయితే మన స్కూటీ అక్క వండుద్ది ఈ ఏంటి పీతల కూర.
పీతల కూర, పీతల కూరేనమ్మా.
ఎలా ఎలా వండుద్దో మీరు చూద్దురండి. చూద్దాం. నేను కూడా ఇప్పుడు అంతగా తినలేదు, ఎప్పుడో తిన్నాను కానీ ఇలాంటి పీతలు మామూలు మన ఊళ్ళో దొరికే పీతలు అయితే చాలాసార్లు తిన్నాను కానీ ఇలాంటివి తక్కువ తినడము. హాయ్, ఏం చేస్తున్నావురా? చెప్పు, ఏం చేస్తున్నావమ్మా? బ్రష్ చేసావా? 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 పొద్దు పొద్దున్నే అమ్మమ్మ కల్లాపులేసేసింది. ఇదిగో డొంక బాగా చేస్తుంది అమ్మమ్మ. డొంక బాగా చేసి పాదులేడతాకి డొంక బాగా చేస్తుంది వెంకటలక్ష్మి అక్క, అంతేనా? పాదులేస్తావు ఎంత ఇదంతా పొద్దు పొద్దున్నే. మా చెట్టు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, రెడ్ ఫ్లవర్ చెట్టు అండి. ఇది చాలా పూలు పూసిందండి, భలే అందంగా కనిపిస్తుంది. Beautiful beautiful. వేప పుల్ల పందుం బొల్ల చేస్తున్నాను. అయిందా వెంకటలక్ష్మి గారండి? శుభ్రం చేయడం అయ్యిందా?
అయ్యింది. పువ్వులు కూడా
శుభ్రం చేయడం అయితే నేను చేస్తాను.
పువ్వులు కూడా దొరుకుతాయి అన్నాడు. తీకండి. ఏం చేస్తాను పడతాడా? ఆట ఆడుతున్న వాడెవరు? బుడ్డోడు
ఇదంతా శుభ్రం చేయాలా తర్వాత?
నీ బుడ్డోడేనా? మీరిద్దరు.
ఎక్కడో కాదండి, వెంకటలక్ష్మక్కల ఇంటి పక్కనే.
పక్కనే వెంకటేశ్వర ఇంటి పక్కనే ఉన్నాయండి.
లాస్ట్ టైం కూడా ఇక్కడ తీసామండి పుట్టగొడుగులు. కాలేజీకి వెళ్తున్నావా? సరే బాయ్, జాగ్రత్తగా వెళ్ళరా.
ఏదో ఒక నెల మంది నాలుగు ఊగ
ఓకే చూడండి, భలే ఉన్నాయండి పుట్టగొడుగులు.
మంచి
ఆ లోపల ఉన్నాయి అక్కడ.
మనకి ఇవే ఇంకా వీడియో వేడని పిల్లి పైకి వేడను
తడి లేదండి, తెగిపోతుంది కాడ.
వాళ్ళకి తెగ్గత్తా మొత్తం.
వర్షము వచ్చి రాక వస్తుందండి, సరిపడా వర్షం రావట్లేదు. ఇలా రావాలి కాడ. అసలు వర్షం కరెక్ట్గా వస్తే ఈ పుట్ట నిండా వస్తాయండి. అయ్యో, ఆ గట్టు చూసావా అక్క?
అలాగే వెళ్ళి అలా తిరిగి వచ్చాను.
ఇది ఇవిగండి ఇంత మట్టుగా అయితే దొరికాయి పుట్టగొడుగులు. ఎక్కువైతే దొరకలేదండి. అయితే మన వెంకటలక్ష్మి అక్క నువ్వు తీసుకెళ్ళి కూరుండు అనేసరికి తీసుకెళ్తున్నాను. ఈసారి ఎక్కువ దొరికితే మంచిగా చూపిస్తానండి. అంటే పుట్టలో ఉంటాయి కదా, అలా ఎక్కువ ఉంటే మంచిగా చూపిద్దాం అనుకుంటున్నాను.
కొన్ని దొరికాయి.
అసలు పుట్ట నిండా వస్తాయి అనుకున్నాం కానీ వర్షాలు సరిగ్గా లేవండి. మళ్ళీ వర్షాలన్నీ మొరాయించినాయి. ఇవి అయితే ఇంటికి పట్టుకెళ్తున్నాను నేను. చాలామంది పుట్టగొడుగులు వీడియో చూసి మాకు లేవో మాకు లేవో అని కామెంట్ చేస్తూ ఉంటారు. అలాగే వాట్సాప్లో స్టేటస్ పెడితే ఏవి ఉంటే పంపించండి అని అడుగుతూ ఉంటారు. దొరికిన రోజే వండి పెట్టం కదండి వీడియో. నేను వీడియో పెట్టే టయానికి తినేసి కూరండి తినేసి రెండు మూడు రోజులు లేదా నాలుగైదు రోజులు అయిపోయి ఉంటుంది, అరిగిపోయే ఉంటుంది తినేసింది అప్పటికి. సంవత్సరానికి ఒకసారి దొరికే పుట్టగొడుగులండి, తెలుసు కదండి, న్యాచురల్వి సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి, సహజంగా దొరికేవి. ఇవే టేస్ట్గా ఉంటాయి.
ఎక్కువైనా, తక్కువైనా, పెద్దవైనా, చిన్నవైనా వీటి రుచి వీటిదేనండి. చాలా టేస్ట్‌గా ఉంటాయండి. కూరకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసామండి. ఈ పుట్టగొడుగులు అయితే శుభ్రంగా కడిగేసాము. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ అండి. మిగిలింది లాస్ట్‌లో వేస్తానండి. ఇది కొంచెం వేసాను. అలాగే కొంచెం పసుపు కూడా. చివరిగా మిగిలిన అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి.
ఫైనల్‌గా మన పుట్ట గొడుగులు కూరండి. టేస్ట్ చూద్దాం. చాలా బాగుందండి. మన వంట అయితే అయిపోయింది. నేను స్నానం చేసేసాను. మన వెంకటలక్ష్మి అక్క దగ్గరికి వెళ్ళిపోదాము. సరేనండి, మరి ఆ వంట కూడా చూడరా? చూస్తానే ఉండండి, వెళ్ళిపోకండి. హ్మ్. ఇదిగోండి, స్కూటీ అక్క అయితే శుభ్రం చేసేస్తుంది. తను ఎలా ఎలా వండుద్దో చూద్దాము కూర. సరేనండి. ఇగోండి పీతలు. పెద్ద పీతనైతే శుభ్రం చేసేసింది. ఇదిగోండి.
ఇంకా ఉన్నాయి కదా, తీయాలి అలాగెళ్దు.
పెద్దదాన్ని చూపించాను కదండి ఇది.
ఇదో
ఇద్దరు లాగా మంది ఉంటుంది.
అదే ఎత్తర చిన్నది.
బాగా
ఇది ఇది నేనండి నాటు పీత టైప్లో ఉంది, కాకపోతే పెద్దది.
ఇది ఇద్దరు రకమైన అది పీత.
ఇవేమో హైబ్రిడ్ పీతలు.
ఇది ఇల్లు ఇద్దరు.
పెద్దది హైబ్రిడా?
ఇదే బ్రెడ్
హైబ్రిడ్ పిల్ల ఇది.
అలా
అంటే మామూలు పీతలు అయితే చేస్తాం కానీ పెద్ద పీతలు కదండి, భయం. ఓయ్ పాపోయ్,
అంతే.
కాళ్ళు చూస్తేనే భయం వేసేస్తుంది.
అంతే.
రాక్షసి. ఇందులో ఏమున్నాయి?
ಕೆಲ ಕೆಲ್ರ
ఏమైనా ఉన్నాయా ఇందులో పిల్లలు?
ఏమి లేదు.
ఇంకేమంద నమ్మలేరంట.
ఇది ఇది పోతు పీత అనుకుంటా.
ఏటే బాగుందమ్మా.
చీకే ఇవ్వరు ఏటేరా మీ అమ్మి వేస్తే
అది పోతే, ఇది కూడా పోతే అనుకుంటా.
ఏటే తప్ప ఊదుతుంది
ఆడ ఇది ఇది ఆడలే.
ఇది ఆడ
అన్నలు అన్నలు రేవేనా
కాదు, పోతే. పోతు దానికి చిన్నగా ఉంటుంది ఇది.
నేరు మంద్ర
ముందు కాళ్ళన్నీ తీసేసి ఇంక ఫైనల్గా ఈ బొరుస్కం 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 అంట చెప్పడం మర్చిపోయానండి.
బుర్స్కి బుర్స్కి
మా భాషలో పీతని ఏటి అంటామండి.
బుర్స్కి ఏటే లేటే
ఏటే ఏటే ఏటంటే పీత.
ఏ కాళ్ళు కట్టారు.
దీన్నేమో బొరుస్కెం అంటారండి పైన ఉన్న దాన్ని. దీన్ని మరి తె తెలుగులో ఏమంటారో తెలియదు కానీ నాకు నిజంగా మా భాషలో ఇది బొరుస్కం పైది.
మీరేమంటారండి? కామెంట్ కామెంట్ అయితే చేయండి.
ఓయ్ ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్ళిపోతావు? దీన్ని ఊడిపోయింది, ఊడిపోయింది బాబోయ్.
అది పుస్తక దాని మించి బెలాకుంటూ నా కడతాను ఇంకా లేకపోయినా
ఇంకో ఇంకోటో ఇంకోటి ఇంకోటి చూద్దాం. ఒకటే ఉంది, ఒకటే ఉంది, పర్లేదు పట్టుకో, ఒకటే ఉంది.
ఒకటేనా నాకు ముద్ర నేను కాలు నొక్కలు.
చే పట్టుకో, ఏమో దీన్ని పట్టుకో.
అబ్బా అబ్బా ఏమవుతున్నా కానీ పోయి అల్పోయి అల్పోయి
దీన్ని దీన్ని అవతల కాల్ లేదుగా, అది ఎక్కడ ఇరిగిపోయిందో.
అది ఉందా కాలు
తీసేసేదనే.
బొడ్డు
ఓకే ఓకే, బాగానే వచ్చేసింది. ఓకే, ఏంటి పిల్ల కాళ్ళ ఏంటి లోపల?
పిల్లకాలు కాదురే
ఆహా!
ముఖం కొంగ పోయిన ఒకసారి
కొత్త కాళ్ళు అనుకుంటా, కొత్త కాళ్ళేమో. అవి ఊడిపోతా ఇవి తయారవుతాయేమో అనుకుంటున్నా నేను, అనుకుంటున్నా. కామెంట్ చేయండి మీకు తెలిస్తే. <chuckles> అంటే ఈ పాత కాళ్ళు ఊడిపోతాయి, కొత్త కాళ్ళు వస్తాయేమో.
బొడ్డు బొడ్డులే మాత్రం ఇది కాళ్ళు కాదు.
<chuckles> ఏ ఒకసారి ఇవి లోపల ఉన్నాయి, మరి ఏంటో. ఇదైతే నాటు పీత అండి.
ఇది ఇది వేరే ఇది తీబాతిద్దు
ఇందాక నాటు పీతని తీసాను. <chuckles> పోతు పీత అనుకుంటా ఇది.
పోతిన పోతిన దళం ఆడది నల్ల జన
హ్మ్.
పోతే బరా
ఇది ఇది తీసేయాలి నాకు తెలిసి.
అది కొవ్వు లేకుండా
అది అది వేస్ట్ డొక్కాలి మని
అదే.
అది తీసేది కానీ కిలో
హ్మ్.
డోరు
కాస్త నుస్తున్నది
ఓకే, ఇలా ఉంది ఇది.
ఇంజి బెగర్ మొత్తం తీసి పెడుతుంది.
నాటు పీతేమో ఇలా ఉంది.
బోలాకి కా వేరే
ఇప్పుడు ఎర్రగున్నది గుడ్డు,
సంగీలటదే
అది గుడ్డి.
గుడ్డంట. మరి పసుపుది ఏంటో తెలీదు, ఎరుపు రంగుది గుడ్డు, గుడ్లు ఎరుపు రంగు ఉన్నది గుడ్లు కుచ్చండి.
గుడ్లు గుడ్లు గుడ్డు అంటాయేమో గుడ్లు గుడ్లు.
పసుపు రంగుది మరి కొవ్వో మరి ఏంటో తెలీదు. అన్నీ కలిపి పెట్టేస్తుంది మన వెంకటలక్ష్మి అక్క. ఇదిగోండి అన్నీ రెడీ అయిపోయినాయి. ఉల్లిపాయలు అయితే తాలింపు వేసేస్తుంది వెంకటలక్ష్మి అక్క. ఇదిగోండి చూడండి, శుభ్రం చేశారు, రెండేసి ముక్కలు కోసారు ఒక్కో పీతని. ఇన్నైని గిన్నెడైని.
పోసి కిచెన్ అయితే బయటకు వచ్చేసింది తెలుసు కదండి, హాల్లోనే కిచెను. నిజంగా ఎంత ఉడుకొస్తుందంటే చాలా ఉడికొచ్చేస్తుందండి. మళ్ళీ వేసవకా వేసవకాలంలో ఉంది. వర్షాలు వచ్చినట్టు వచ్చి మురిపించి మరిపించి వెళ్ళిపోయాయండి. నిజంగా వర్షాలు బాగుండుంటే పుట్టగొడుగులు చాలా ఎక్కువ వద్దును. అలా చేసినాయి వర్షాలు. మరి ముందు ముందు అని వస్తాయి ఏమవుతాయో తెలియదు కానీ. ఓకే, వన్ డే అక్క, వన్ డే త్వర త్వరగా వండేసి హైబ్రిడ్ పీతల కూర ఎలా ఉందో చూసేద్దాం తినే. ఓకే, తాలింపు అయితే మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసావా తాలింపులో? ఆహా, అందుకే స్మెల్ వస్తుంది. మరి చెప్తే ఆ క్లిప్ కూడా తీద్దునుగా. <laughs> అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, మసాలా పేస్ట్ అండి వేసేసింది వెంకటలక్ష్మి అక్క తాలింపులో అంట. స్మెల్ వస్తుంది, మూత తీయగానే గుమగుమలాడుతుంది. ఇప్పుడైతే పీత ముక్కలు అంతేనా?
పీతలు వేసాం. మాంసం ముక్కలు.
సరే, మాంసం ముక్కలు, <laughs> పీత ముక్కలు అలా పోసేయకపోయావా?
ఏరు మన తిరకలము.
ఆహా, వాటరా కింద. ఓకే.
అంతా అయిపోయింది.
ఇవి గుడ్లు అన్నారు, గుడ్లు అయితే పెట్టేస్తున్నారు.
మిరపకాయ.
అలా కారం.
అంటే దగ్గర ఇలా వేసాం చూడండి. ఇక్కడ మంట పెడతాను. మరి
గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుందండి అసలు. ఒక నీళ్ళు పోసాక ఒక పావు గంట తర్వాత, పావు గంట ఇరవై నిమిషాల తర్వాత wow, looking like of a wow అండి. So yummy yummy. ఇంకో రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి వేసేవి ఫైనల్గా. వేసేయక్క అవి కూడా. అక్కడ వరకు అసలు ఎంత గుమగుమలాడిపోతుందంటే.
ఫైనల్‌గా అయితే ఇంకా కరివేపాకు కూడా వేస్తుంది అక్క. ఇంకా అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ అన్నీ కలిపిన పేస్టు వేసే క్లోజప్, కోల్గేట్, డాబర్ రెడ్, ఇంకేం పేస్టులు ఉన్నాయి, సెన్సోడైనా అన్నీ కలిపి వేస్తే ఆ రుసే వేరు, అంతేనా?
టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉంటుంది.
ఫైనల్‌గా అయితే చూసేద్దామండి. తీసేయక్క, తీసేయ్. Wow! Looking like of you wow! మళ్ళొక్కసారి వావ్ వేసుకుందాం. టేస్ట్ చేసేద్దామండి. చూసారండి ఎంత గ్రేవీ గ్రేవీగా, యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో.
పట్టుకుంటాను. చిన్న కూర చిన్న కూర.
ఓకే.
నడుము ముక్క.
నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉందండి. సో టేస్ట్ చేసేద్దాం.
నడుము ముక్క.
అబ్బా అబ్బా అద్భుతం అండి, సూపర్ అండి.
అబ్బా.
చైనా అమ్మాయి తినేస్తుందండి పీతల కూర, చైనా వాళ్ళు తిన్నట్టు. ఉంటాను మరి, నీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.